సార్ వాళ్ళు కానీ, తర్వాత ఎవరైతే మా గవర్నింగ్ బాడీ మెంబర్స్ ఉన్నారో చాలాసార్లు చాలామంది మమ్మల్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది, మీరు కూడా కో ఎడ్యుకేషన్ కాలేజ్ని స్టార్ట్ చేయొచ్చు కదా అని. బట్ మాకైతే మా సార్ వాళ్ళు ఎవరైతే మేనేజ్మెంట్ సార్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మహిళల్లో విద్యా నాణ్యతను పెంచాలి, వాళ్ళకు మంచి జాబ్స్ ఇవ్వాలి, రూరల్ కాలేజీ రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎవరైతే స్టూడెంట్స్ వచ్చింటారో వాళ్ళకు మనం మంచి ఉద్యోగాలు ఇచ్చి బయటికి పంపించాలి అనే ఒక్క ఉద్దేశంతో మాత్రమే మా మహిళా కాలేజ్ని అలాగే ఉంచుకొని ఉమెన్స్ కాలేజ్ని మాత్రమే మేము రన్ చేస్తున్నాం. దీనికి మేము ఫస్ట్ మా అంటే నేను ఒక మహిళగా మహిళల్ని ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ సంస్థను స్థాపించారో ఆ సార్ వాళ్ళందరికీ నేను ఫస్ట్ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నాకు కూడా ఒక మహిళగా మహిళా ఇంజనీరింగ్ కాలేజ్లో ప్రిన్సిపల్గా పనిచేయడం అనేది నేను చాలా గర్వపడుతున్నాను. దీంతోపాటు మేము మా కళాశాలలో ప్రతి ఒక్క విద్యార్థికి ఈసీఈ ట్రిపుల్ ఈ బ్రాంచెస్ ఉన్నాయి మాకు బీటెక్లో. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ ఉంది, తర్వాత కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో artificial intelligence and machine learning branch కూడా ఉన్నాయి మాకు. ఇప్పుడు మేము ట్రిపుల్ ఈసీ ఏవైతే ఉన్నాయో వారిల్లో ఈ సంవత్సరం లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ప్రతి ఒక్క విద్యార్థికి మేము హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్స్ ఇచ్చి మినిమం నాలుగు లక్షలు, ఐదు లక్షలు, మ్యాక్సిమం పది లక్షల వరకు సంవత్సరానికి ప్యాకేజీ ఇచ్చి ఉద్యో ఉద్యోగాలు ఇచ్చి పంపిస్తున్నాం మా పిల్లలకి. తన సిఎస్సి పిల్లలు కూడా, కంప్యూటర్ ఇంజనీరింగ్ పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మేము ninety to ninety nine percent మెంబర్స్కి అందరికీ ఉద్యోగాలు ఇచ్చి పంపిస్తున్నందుకు మేము చాలా గర్వపడుతున్నాము. ఈ వీటితో పాటు మేము ప్రతి స్టూడెంట్కి ఈవినింగ్ వాళ్ళకి హాస్టల్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, తర్వాత మా స్టూడెంట్స్ రెగ్యులర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ ప్రతి పల్లె నుంచి బస్సు బస్సెస్ సౌకర్యం అయితే కల్పించడం జరిగింది. తర్వాత మా కళాశాలలోనే మేము హాస్టల్ వసతి కూడా ఉంది మా పిల్లలకి. మా పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి చోట మనకు మీరు కూడా అబ్జర్వ్ చేశారంటే ప్రతి ఒక్క పాయింట్ మెయిన్ రోడ్డు దగ్గర నుంచి హాస్టల్స్లో కూడా మనకు హాస్టల్ రూములు కాకుండా బయట ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క కార్నర్ని మేము అబ్జర్వేషన్ చేసుకునే విధంగా మాకు సీసీ కెమెరాస్ అనేవి ఒక్కొక్క బ్లాక్లో మాకు సిక్స్టీ ఫోర్ టు ఎయిటీ దాకా సీసీ కెమెరాస్ ఉన్నాయి. మాకు ఇలాంటి బ్లాక్స్ టోటల్గా త్రీ ఉన్నాయి. ఈ త్రీ బ్లాక్స్ కలిపి మాకు చాలా సీసీ కెమెరాస్ ఉన్నాయి. వాటి ద్వారా మా co director madam Shailusha madam, తర్వాత ప్రిన్సిపల్ అయిన నేను ప్రతి నిమిషము వాళ్ళను అబ్జర్వ్ చేస్తూ వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు వచ్చినా కూడా మేము వాటిని వెంటనే వాళ్ళని సాల్వ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఈ సీసీ కెమెరాస్ వల్ల మాకు సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అనేది లేడీ ఉమెన్ స్టూడెంట్కి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మేము బాగా ఇక్కడ ఏర్పరచగలిగినామని చెప్పేదాన్ని కూడా మేము సంతోషిస్తున్నాము. వీటి ప్లేస్మెంట్స్తో పాటు స్టూడెంట్స్ సెక్యూరిటీ ఇస్తున్నాము. తర్వాత స్టూడెంట్స్కి అకాడమిక్స్తో పాటు అదర్ యాక్టివిటీస్ అంటే మా స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మేము గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఖోఖోలో కానివ్వండి, తర్వాత కబడ్డీలో కానివ్వండి, తర్వాత బాల్ బ్యాడ్మింటన్లో కానివ్వండి, టేబుల్ టెన్నిస్లో కానివ్వండి, మా కాలేజ్ నుంచి ప్రతి సంవత్సరము స్టూడెంట్స్ జేఎన్టీయూ అనంతపురం టీం తరపున సెలెక్ట్ అవుతున్నారు. దీనికి కూడా మేము నేషనల్స్ కూడా మా స్టూడెంట్స్ ఆడుతున్నారు. కాబట్టి మేము అకాడమిక్స్తో పాటు క్రీడల్లో కూడా ప్రతి ఒక్కరికి నైపుణ్యాన్ని పెంపొందిస్తున్నాము. వీటితో పాటు ఏవైతే డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, కల్చరల్స్ ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో కూడా మా స్టూడెంట్స్ బయటికి వెళ్ళి పార్టిసిపేట్ చేసి వాటిల్లో కూడా అవార్డ్స్ అనేవి తెచ్చుకుంటున్నారు. ఆ అవార్డ్స్ని కూడా మేము వెబ్సైట్లో అంతా ప్రొడ్యూస్ చేయడం అనేది జరిగింది. మేము ఏదైతే చెప్తున్నామో అవన్నీ మీకు యాక్చువల్స్ చెప్తున్నాము. తర్వాత వీటిని బేస్ చేసుకునేసి ఇవన్నీ మేము సబ్మిట్ చేయడం వల్ల వీటితో పాటు జనరల్గా మాకు జేఎన్టీయూ అకాడమిక్ సిలబస్ని బేస్ చేసుకునేసి, రెగ్యులేషన్స్ని బేస్ చేసుకునేసి స్టూడెంట్స్కి ఇండస్ట్రీ ఇంటర్న్షిప్స్ అనేవి కండక్ట్ చేయాల్సి ఉంటుంది. బట్ మేము ఆ ఇండస్ట్రీ ఇంటర్న్షిప్స్ని సెకండ్ ఇయర్ స్టూడెంట్స్తో పాటు తర్వాత మూక్స్ క్లాసెస్ అని, స్వయం క్లాసెస్ అని, ఇంటర్న్షిప్స్ అనేవి మేము not only third year final ఇయర్తో కాకుండా సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ని కూడా మోటివేట్ చేస్తూ వాళ్ళను అటెంటివ్గా ప్రతి వాళ్ళకు ప్రతి ఒక్క పారిశ్రామికంగా అంటే వాళ్ళకు not only academics కాకుండా టెక్నికల్ పరంగా వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసుకోవడం కోసం మేము ఇండస్ట్రీకి తీసుకెళ్తున్నాము, ఇంటర్న్షిప్స్ చేయిస్తున్నాము. అలా వాళ్ళ నాలెడ్జ్ని ఇంప్రూవ్ చేసేదానికి మేమైతే మా కళాశాల మేనేజ్మెంట్ సపోర్ట్తో ప్రతి ఒక్క స్టూడెంట్ని మేము మేము అన్నీ అందించగలుగుతున్నామని చెప్పడానికి మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.